ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లీ ఈరోజు ముగిసేలోపు ఎలా అయినా సరే ఒక్కసారి నీ Sai చెప్పేది వినమ్మా. ఇది కేవలం నీకోసం మాత్రమే తల్లి, నమ్మకంతో విను. నువ్వు కోరింది కోరినట్లుగా నీ చేతిలో పెడతాను కదా, నమ్మి వెంటనే విను బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఎలా అయినా సరే నువ్వు ఇది వినాల్సిందే తను వినాల్సిందే. ఇది కేవలం నీకోసం మాత్రమేనమ్మా. నువ్వు కొన్ని సంవత్సరాల నుండి, నెలల నుంచి కోరుకుంటున్న నీ కోరిక అనేది అతి త్వరలోనే తీరనుంది. ఇక సంతోషంగా ఉండు బిడ్డ. ఆ కోరిక కోసం ప్రతి నిత్యం నీ మనసులో నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా, నా మీద పూర్తి నమ్మకంతో ఉన్నావు కదా బిడ్డ. నీ ప్రతి కోరిక కూడా నాతో చెప్పుకున్నావు. నీ సమస్యలు తీర్చమని, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకూడదు అని, ఇంకా నీ కుటుంబం అనేది ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా గడపాలి అని నా దగ్గర ప్రార్థనలు పెడుతున్నావు, ఇంకా పెడుతూనే ఉన్నావు కూడా. సరే తల్లి, అలానే నేను ఎందుకు నీ కోరికలను తీర్చాలి అని అనుకుంటున్నావో చెప్పనా? నువ్వు నాపై పూర్తి నమ్మకంతో ఉంటూ న్యాయపరమైన కోరికలు మాత్రమే కోరుతున్నావు కాబట్టి నువ్వు ఏది కోరితే అది నీకు ఖచ్చితంగా నీ బాబా అందించే తీరుతాను. అవునమ్మా, నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా నేను చూసుకుంటాను కదా, ఏమాత్రం దిగులు పడకు. ఇక ఇప్పుడు నీ కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా తల్లి? అప్పు. అవును బిడ్డ, ఈ అప్పు అనే రాక్షసి నిన్ను నీ కుటుంబాన్ని పట్టి పీడిస్తుంది కదా. దిగులు పడకమ్మా, కన్నీరు పెట్టుకోకు. ఆ రాక్షసిని మీ నుంచి దూరంగా నేను తరిమి కొట్టి నువ్వు ఎదురు చూసే మంచి మంచి వార్తలన్నీ నీకు అందిస్తాను. కాబట్టి వీలైనంత వరకు మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నీ బాబా ఏం చేసినా ఏం మాట్లాడినా సరే అన్నీ నీకోసమే, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే. ఇక నీ పనిలో వచ్చే ఆటంకాల్ని నేను తొలగిస్తాను. నువ్వు కేవలం నీ లక్ష్యంపై దృష్టి పెట్టు, అప్పుడు విజయం అనేది నీ సొంతమవుతుందమ్మా. కేవలం నువ్వు కష్టపడుతూ ఉండు, దాని ఫలితం అనేది విజయంగా ఘనంగా నీకు దక్కుతుంది. అది దక్కేలా నేను చేస్తాను బిడ్డా. అలా కాకుండా నువ్వు ఏమీ కూడా కష్టపడకుండా, చిన్న ప్రయత్నం కూడా చేయకుండా బాబా నాకు అది కావాలి ఇది కావాలి అంటూ ఖాళీగా కూర్చుంటే ఎలా తల్లి? నీ Sai చెప్పేది అర్థమవుతుంది కదా.
నీ బాబా నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో నువ్వు రాబోయే భవిష్యత్తుని చాలా అందంగా ఊహించుకొని అలానే అమర్చుకోవాలి అని అనుకున్నావు. ఇక దానికి తగ్గ పనులు కూడా చేసేశావు. కానీ కొన్ని కొన్ని అనుకోని సంఘటనల వల్ల అది అంతా వ్యర్థమైపోయింది. దానితోనే నువ్వు కృంగిపోయావు కదమ్మా. దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలో తెలియక సతమతమవుతున్నావు కదా. దిగులు పడకు బిడ్డ, లే, లేచి నీ లక్ష్యాన్ని నువ్వు సాధించు. జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. జరిగిన చెడుని ఒక మంచి పాఠంలా నేర్చుకో. నీకు నీ భవిష్యత్తులో అది మంచిగా ఉపయోగపడుతుంది. నీకు ద్రోహం చేయాలి అని అనుకునేవారే వారి తప్పు తెలుసుకొని నీకు మంచి దారిని చూపి విజయం వచ్చేలా చేస్తారు. ఇలా ప్రతిదీ కూడా అన్నీ నీకు అనుకూలంగా జరిపించే బాధ్యత నీ తండ్రిగా నాది. నీ Sai ఆశీర్వాదం నీకు కలిగింది కదా. ఒక్కసారి నీ బాబా ఆశీర్వాదం నీకు కలిగింది అంటే ఇక అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. నమ్మకంతో ఉండు తల్లి, అన్నీ కూడా నేను చెప్పినవి చెప్పినట్లుగా జరుగుతాయి, జరిగి తీరుతాయి. ఇక ధైర్యంగా ఉండు, హాయిగా ఉండు బిడ్డ. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు అవసరం లేదమ్మా. సంతోషంగా ఉండు. నీకు వచ్చే ఆటంకాలన్నిటిని కూడా నేను తొలగిస్తాను కదా. నేను నీకు తోడు ఉన్నది అందుకే కదా. నీ కష్టాలను, సమస్యలను, నీ పనిలో నీకు కలిగే ఆటంకాలను అన్నిటిని తొలగించడానికే నీ Sai అవతారం ఎత్తింది. కాబట్టి ఏది వచ్చినా సరే భయపడుతూ అక్కడే కూర్చోకుండా లేచి ముందుకు వెళ్ళు బిడ్డా. ఎన్నో సంవత్సరాల నుంచి ఒక కోరిక కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఎన్నో రోజుల నుంచి, నెలల నుంచి ఆ కోరిక తీరుతుందిలే అని ఆశతో ఉన్నావు. ఇక నీ ఆశ అనేది ఫలించబోతుంది. నీ ఆశ నెరవేరే రోజు కూడా వచ్చేసిందమ్మా. ఇక నువ్వు సంతోషంగా ఉండే రోజులన్నీ వచ్చేసాయి బిడ్డ. ఇక లేచి ఆనందంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీ వెంటే నీడలా నీతో ఉంటాను తల్లి. నువ్వు సంతోషంగా ఉండేందుకు నేను ఏ పనైనా సరే చేస్తూనే ఉంటాను. నీకు కష్టం అని తెలిస్తే మాత్రం నేను క్షణం కూడా ఆలస్యం చేయనమ్మా. కళ్ళు మూచి తెరిసే లోపే నేను నీ ముందుకు వచ్చేస్తాను. కాబట్టి నువ్వు దేనికి కూడా దిగులు పడకు తల్లి, నీ Sai ఉన్నారు అని నమ్ము అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి, బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారండి. బాబాగారు మనకి ఎప్పుడూ కూడా తన బిడ్డలందరికీ కూడా చెప్పాలనుకుంది ఒకటే ఫ్రెండ్స్, ఎవరైనా సరే ధైర్యంగా ఉండండి, సత్యం వైపే వెళ్ళండి, మంచి మార్గంలో నడుచుకున్నట్లయితే మంచే జరుగుతుందని చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది అయితే బాధపడుతూ ఉంటారనమాట. అసలు బాబా లేరు, రారు, నా కష్టాన్ని తీర్చడం లేదే, నా జీవితం ఎందుకు ఇలా చేసేశారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, బాబాగారు ఎప్పుడు కూడా మనకి కావాలని చెడు మాత్రం అస్సలు చేయరన్నమాట. మనం చేసే కొన్ని కొన్ని కర్మఫలాల వల్ల మాత్రమే మనకి ఇప్పుడు ఇన్ని కష్టాలు అనేవి వస్తుంటాయి. కాబట్టి బాబాని ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు ఎవరు కూడా నిందించకండి. బాబాని Sai అని మనం ఒక్కసారి పిలిస్తే చాలు, క్షణాల్లో బాబాగారు మనం కళ్ళు మూసి తెరిచేలోపే మన కళ్ళ ముందు ఉంటారనమాట. రెప్పపాటు కాలంలోనే బాబాగారు మన దగ్గర ఉంటారు అంటే మనకి ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? మనం ఎలాంటి సమయంలో ఉన్నా సరే, కొంతమంది నాకు ఈ ఆపద వచ్చింది ఆ ఆపద వచ్చింది అనుకుంటారు, కానీ ఇంతకన్నా పెద్దదేదో రాబోయే ముందు బాబాగారు మనల్ని రక్షించారు అని చెప్పి మనం ఎందుకు అనుకోవడం లేదు చెప్పండి? ఏదైనా ఒక చిన్నది తగలగానే బాబా నన్ను కాపాడలేదే కాపాడలేదే అంటున్నారు, కానీ ఇంతకన్నా పెద్ద ఆపద ఏదో జరగబోతుంది, అందుకే బాబా నన్ను దీని నుంచి కాపాడాడు అని చెప్పి మీరు ఎందుకు అసలు ఆలోచించలేకపోతున్నారు? ఒకసారి మీరు ఆలోచించి చూడండి. బాబా మీకోసం ఇంతవరకు ఏమీ చేయలేదా? మీరే ఆలోచిస్తే మీకే తెలుస్తుంది కదా. ఇప్పటి వరకు చేసినవన్నీ మర్చిపోయి చేయని ఒక్క పని గురించే పట్టుకొని బాబా నాకు అది చేయలేదు, ఇది చేయలేదు, అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అంటే ఎంత మాత్రం న్యాయం? మీరే ఆలోచించండి. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? బాబాగారు ఏం చేసినా సరే అది మన మంచికే అనుకుంటే మన జీవితం కూడా అంతే సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. కాబట్టి బాబాగారు చెప్పే ప్రతి మాటను కూడా మనసులో ఉంచుకొని ప్రశాంతంగా ఉండండి. మీ జీవితం కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా ఆడంబరాలు కానీ లేదంటే ఎవరో చూస్తున్నారులే వాళ్ళకేదో చేద్దాంలే అని చెప్పి మీ తాతకు మించి మాత్రం ఎప్పుడు కూడా అప్పు అనేది అస్సలు చేయకండి. బాబాగారు చెప్పేది అదే. ఇప్పుడు నిన్ను పట్టి పీడిస్తున్న రాక్షసి ఆ అప్పే కదా తల్లి, ఈ అప్పుని నేను తొలగిస్తాను, దిగులు పడకు అని మనకి బాబాగారితో చెప్తున్నారు. కాబట్టి అప్పు మాత్రం పొరపాటును కూడా ఎప్పుడూ కూడా చేయకండి. ఎందుకంటే అప్పు కన్నా పెద్ద శత్రువు ఎవ్వరు ఉండరు. అప్పే మనల్ని మనశ్శాంతిగా లేకుండా చేస్తుంది. కేవలం మనం చేసే ఈ అప్పు వల్లనే మన జీవితం కూడా, మన జీవితంలో ఉన్న సంతోషం అంతా కూడా దానితో తొలగిపోతుందన్నమాట. కాబట్టి పొరపాటును కూడా అప్పు అనేది చేయకండి. చాలా జాగ్రత్తగా ఉండండి. బాబాగారు ఎప్పుడు మీకు తోడుగా ఉంటారు. సో చూసారు కదండి అది ఈ వీడియో. ఈ రోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.